Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవతంలో సముద్రమంతన ఘట్టంలో శివుడు మనకిచ్చే సందేశాన్ని ఒక దాన్ని గురించి తెలుసుకుందాం. అమృతం పొందాలనే ఆశతో బద్ధ శత్రువులైన దేవతలు, అసురులు ఇరు పక్షాలు ఒక్కటే మథనం చేస్తున్నారు. శ్రీ మహావిష్ణువు ముందే సూచించినట్లుగా అమృతం వెలువడడానికి ముందు ఇతర వస్తువులతో పాటు హాలాహలం అనే భయంకర విషం వెలువడింది. అది నలుదిశలా వ్యాపిస్తూ ఉంటే భయభ్రాంతులైన దేవతలు సదాశివుని శరణుజొచ్చారు. వారి సంకట స్థితిని చూసి భోలానాథుని హృదయం ద్రవించింది. పరమశివుడు పార్వతీతో అంటాడు, శక్తి సామర్థ్యాలున్నవారు దీనులను వారి కష్టాల నుండి రక్షించాలి. లోకంలో ప్రాణులు మాయామోహితులై పరస్పరం వైరం పెంచుకుంటారు, కలహించుకుంటుంటారు. కానీ జీవితం క్షణభంగురం అని తెలిసిన సజ్జనులు మాత్రం తమ ప్రాణాలను పణంగా పెట్టైనా సరే ఇతరులను రక్షిస్తారు. ఆ విధంగా లోక కళ్యాణం చేసేవారి పట్ల శ్రీహరి ప్రసన్నుడవుతాడు. శ్రీహరి ప్రసన్నుడైతే చరాచర జగత్తు సంతోషిస్తుంది, నేను కూడా సంతోషిస్తాను అని.
కనుక ఈ హాలాహలాన్ని నేను భక్షిస్తాను.
ఈ ఘట్టాన్ని వివరిస్తూ శుకభగవానుడు అంటాడు. ఇది భాగవతంలోని 8వ స్కంధం 7వ అధ్యాయంలో 44వ శ్లోకం. తప్యంతే లోకతాపేన సాధవ ప్రాయశో జనాః పరమారాధనం తద్ధి పురుషస్య అఖిలాత్మనః. ప్రాయశః అంటే సాధారణంగా, సాధవః సజ్జనులు, లోకతాపేన తప్యంతే ప్రజల దుఃఖాలను నివారించటానికి తామే ఆ దుఃఖాలను స్వయంగా అనుభవిస్తారు. తద్ అంటే వారు చేసే ఆ మహోపకారం, అఖిలాత్మనః పురుషస్య అంటే అందరి హృదయాల్లో విరాజిల్లే ఆ భగవంతుని ఆరాధనం హి ఆరాధనమే అవుతుంది. సాధారణంగా సజ్జనులు ప్రజల దుఃఖాలను నివారించడానికి తామే ఆ దుఃఖాలను స్వయంగా అనుభవిస్తారు. వారు చేసే ఆ మహోపకారం అందరి హృదయాల్లో విరాజిల్లే ఆ భగవంతుని ఆరాధనయే అవుతుంది. భగవంతుడు అందరి హృదయాల్లోనూ ఉన్నాడు కనుక ఇతరుల దుఃఖాలను పంచుకోవడం, తద్వారా వారికి సేవ చేయడం భగవంతుని పూజించడమే అవుతుంది. అంటే భగవంతుని మెప్పు పొందడానికి కావలసిన ఉపకరణాలు కొబ్బరికాయలు, పూలు, పళ్ళు, దీపాలు మాత్రమే కానవసరం లేదు.
తోటివారికి అవసరమైనప్పుడు సహాయం చేయడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం కూడా భగవంతుని పూజతో సమానమని, లేదా సాధారణ పూజకు మించిన ఉత్తమ ఆరాధన. అటువంటి ఆరాధన ఆ సజ్జనులకు గొప్ప ఆభరణం కూడా అవుతుంది అని వ్యాఖ్యానకారులు అంటారు. దానేన పాణిర్నతు కంకణేన అంటుంది సుభాషితం. చేతులకు అలంకారం బంగారం, గాజులు, కంకణాలు కావు, దానమే గొప్ప అలంకారం. ఆ విధంగా ఆ సజ్జనులు ఇతరుల దుఃఖాలు పంచుకోవడం ద్వారా వారికి చేసే సేవ అది వారికి గొప్ప ఆభరణం అవుతుంది అని. అవసరంలో ఉన్న వారి కష్టాలు తీర్చడానికి ధన రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, వాక్కు రూపంలో కానీ సహాయం అవసరం కావచ్చు. శారదాదేవి అంటారు, శక్తి సామర్థ్యాలు ఉన్నవారు దానం చేయండి, లేనివారు జప ప్రార్థనలు చేయవచ్చు అని. ఈ విధంగా ఇతరుల కోసం ప్రార్థన చేయడం కూడా వారికి సేవ చేసినట్లే అవుతుంది. ఈ విధంగా ధనం, వస్తువులు, వాక్కు లేదా ప్రార్థన రూపంలో ఇతరులకు మేలు చేసినప్పుడే భగవంతుడు సంతోషిస్తాడు. భగవంతుడు సంతోషిస్తే ప్రజలందరూ వారితో పాటు మనకు కూడా సంతోషం కలుగుతుంది. ఆధ్యాత్మిక పురోగతికి ఇది కూడా ఒక సాధనయే అవుతుంది. కనుక మన చుట్టూ ఉన్న వారితో సత్సంబంధాలు కలిగి ఉండి వారికి చేతనైనంత వాక్కు, ధనం లేదా వస్తువులు లేదా ప్రార్థన రూపంలో సహాయం చేయడం అన్నది జపధ్యానాలకు దీటైన ఆధ్యాత్మిక సాధన అన్న విషయం భాగవతంలోని ఈ శ్లోకం ద్వారా మనం గ్రహించవచ్చు.